దీపావళి రోజున లక్ష్మీ పూజ.
హ్మ్.
లక్ష్మీదేవి పాల సముద్రంలో నుంచి పుట్టింది కాబట్టి మేము ఆ రోజున అమ్మవారిని మా ఇంటి దేవతగా ఆహ్వానించుకుంటాం.
హ్మ్.
మన ఇంట్లో పిల్లలకి పుట్టినరోజులు ఎలా చేసుకుంటామో ప్రత్యేకంగా, అలాగనే అమ్మవారిని ప్రత్యేకంగా చూడ్డానికి దీపావళి రోజున ఆమెను ఆహ్వానించుకొని ఆ లక్ష్మిని బయటికి వెళ్ళగొట్టడానికి తెల్లవారుజామున లేచి ప్రతి ఒక్కళ్ళు కూడా చెయ్యాలి కూడా ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామున లేచి మంచిగా నలుగు పిండి స్నానాలు చేసుకొని, తర్వాత పెళ్ళి పెళ్ళైన స్త్రీలు అయితే పసుపు స్నానాలు చేసుకొని మన ఒంట్లో ఉన్న అలక్ష్మిని ముందు బయటికి వెళ్ళగొట్టాలి.
హ్మ్.
అలక్ష్మి ఏంటంటే బద్ధకం.
హ్మ్.
బద్ధ అలక్ష్మి వచ్చి కూర్చున్నప్పుడు ఇంట్లో ఒళ్ళు బద్ధకంగాను, ఏ పూజ చేయకుండా, మరి దేవుడి మీద భక్తి ఉన్నా సరే ముందుకు వెళ్ళనీయకుండా ఏదో ఒక జబ్బు చేసినట్టుగా ఇంట్లో మూల కూర్చోవడం లాంటివి, ఎంత తాపత్రయ మనం ఆరాటం పడ్డా కానీ పూజ కాడికి పోనివ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అట్లాంటివి పోగొట్టడానికి మనకి నలుగు పిండి స్నానాలు, తర్వాత నూనె పెట్టుకొని స్నానాలు పిల్లలకి గాన, మరి పెళ్ళైన వాళ్ళకి పసుపు స్నానాలు, ఇవన్నీ చేసుకుంటూ మనం ముందు ఒంట్లో ఉన్న అలక్ష్మిని బయటికి తరిమి, తర్వాత వచ్చేసి సూర్యుడు రాకముందునే ఇంటి వెనక్కి మనం దీపాలు వెలిగించాలి. అమ్మవారి గుమ్మ పొద్దున్నే పొద్దున్న కూడా వెలిగించాలి.
అంటే సాయంత్రమే కాకుండా పొద్దున గూడా వెలిగి పొద్దున గూడా వెలిగించాలంటారు. హ్మ్.
తెల్లవారుజామున అసలు సూర్యుడు రాకముందునే మసక మసక చీకటప్పుడే ఇంటి వెనక దీపాలు వెలిగించుకొని తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో.
హ్మ్. అంటే తెల్లవారుజామున. అప్పుడు తెల్ల తెల్ల బ్రహ్మ ముహూర్తం అనుకోవచ్చా? ఆ! ఉదయాన్నే.